నమస్తే ఫ్రెండ్స్, మీరు చూసేదైతే ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి అయితే నేను కర్ణాటకలోని గోకర్ణ వెళ్తున్నా. ఇప్పుడు మీరు చూసే ప్లేస్ అయితే ఇది మన కర్ణాటక హూబ్లీ బైపాస్. ఇది ఈ బైపాస్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అంకోలా రోడ్ ఇది 140 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ హోటల్స్ తక్కువ. మనం ఈ బైపాస్ తిరగంగానే అంకోలా రోడ్లో 20 కిలోమీటర్లు వస్తే లెఫ్ట్ సైడ్లో ఈ ఉడిపి హోటల్ ఉంటుంది ఇక్కడ ఒకటి. ఇక్కడ మొత్తం బండ్లన్నీ ఆగుతాయి చాలా వరకు. అక్కడనే ఏదైనా వాష్రూమ్స్ కూడా చాలా ఉంటాయి. అక్కడి నుంచి మనం బయలుదేరితే ఇది రోడ్డు ఒకటే స్ట్రేట్ రోడ్డు. ఇక చూస్తారు కదా, ఇదే రోడ్డు డైరెక్ట్ అంకోలా రోడ్డు ఇది. ఇక్కడ గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే మాత్రం చాలా 2-3 చోట్లల్లో 2-3 ప్లేస్లల్లో మనకు వేరే రూట్లు చేయిస్తుంది. ఆ రూట్లలో మాత్రం బస్సులు పోవద్దు, పల్లెటూర్లలో వెళ్తుంది మొత్తం. ఇదే రోడ్డు స్ట్రేట్ 140 కిలోమీటర్లు. మనకు లాస్ట్ ఈ రోడ్డు అయితే మనకు ఒక రైల్ బ్రిడ్జి, ఒక బ్రిడ్జ్ వస్తుంది. అది ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ అవపడుతుంది. ఇక ఈ రూట్లో మాత్రం నైట్ అయితే కార్లకైతే ఇబ్బంది అనే చెప్పాలి. ఎందుకంటే మొత్తం టర్నింగ్లు, కొంచెం ఘాట్ సెక్షను. నైట్ జాగ్రత్తగా కార్లకైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇదే రైల్ బ్రిడ్జ్. రైట్ సైడ్లో ఇండియన్ బంక్ ఉంటుంది. స్ట్రేట్ గో బ్రిడ్జ్ అవపడుతుంది కదా, రైట్కి పోతే గోవా వెళ్తుంది, లెఫ్ట్కు కన్యాకుమారి. ఈ రోడ్లో మనం బ్రిడ్జ్ యువతల నుంచే లెఫ్ట్కు తీసుకుంటే మనం హైవే ఎక్కుతాము. హైవే ఎక్కినాక ఇక డైరెక్ట్ మనకి ఇంకో ఇక్కడ నుంచి ఒక ఇదే రోడ్లో 18-20 కిలోమీటర్లు పోతే మనకు గోకర్ణ రైట్కు రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు అయితే బాగుంటుంది. ప్లస్ ఈ లొకేషన్ కూడా చాలా బాగుంది. ట్రాఫిక్ కూడా తక్కువ. మనం గూగుల్ మ్యాప్లో ఆ రోడ్ మ్యాప్ ద్వారా వస్తే మాత్రం ఈ బ్రిడ్జ్ కాడికి వస్తుంది, ఆ పల్లెటూర్లల్లంగా. ఇక్కడ మనం చూస్తురుగా ఈ రైట్ సైడ్లో డౌన్ దిగుతుండగానే ఆటో పోతుందిగా, కార్ వస్తుంది అక్కడి నుంచి రైట్కు. ఈ రోడ్డేగా, ఈ రోడ్డు బాగా ఇరుక్కుంటుంది, 2 లైను ఇరుక్కుంటుంది, ట్రాఫిక్ మాత్రం బాగా వస్తుంటుంది. ఈ రోడ్డు స్ట్రేట్గా గోకర్ణ టెంపుల్కి వెళ్తుంది. అక్కడ రూమ్స్ తీసుకున్న వాళ్ళ రూమ్కైనా సరే గోకర్ణ ఆడ పార్కింగ్, బస్ పార్కింగ్ అని ఉంటుంది. బస్ పార్కింగ్ అయితే ఇప్పుడు అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఆడ ప్లేస్ ఉంటలేదు. మా సార్ వాళ్ళు అయితే ఇగో ఎదురుగా బిల్డింగ్లో రూములు తీసుకుర్రు అక్కడనే. అక్కడ మన పార్కింగ్ అయితే చాలా ఉంటుంది. ఆడ ఆ కొండ మీద నుంచి చూస్తుంటే మనకు
ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ గోకర్ణలో మొత్తం ఒక 4-5 బీచ్లు ఉంటాయి. మేమైతే ఒక బీచ్కి అయితే వెళ్తున్నాము. ఈ బీచ్ వచ్చేసి బెల్కాన్ బీచ్ ఇది. ఈ బీచ్ రోడ్ అయితే ఇగో ఇది మొత్తం మనకు ఆ గోకర్ణ బస్ స్టాండ్ కానించి 7-8 కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు మాత్రం చాలా చిన్నగా ఉంటుంది ఇది. ఇగో ముందు అయితే ఆ యాక్టివా మీద అన్న పోతా ఉండు, మేము పోతా ఉన్నాం. చూద్దాం ఇంకా ఇంకా అవుతుంది. ఇగో ఇక్కడ అసలు బండి ఇగో ఇక్కడ ఆగాలి మనది, తెలియక మేము ఆయన రమ్మంటా ఉంటే పోయినాం. ఆడ బండి మళ్ళదు ఏం మళ్ళదు. మనకు ఆ హనుమాన్ విగ్రహం దాటినాక ఆడ కొంచెం కటింగ్ ఉంటుంది, అక్కడనే పెట్టుకోవాలి. మళ్ళీ రివర్స్ పోయినాం, చాలా ఇబ్బంది అయింది అందాక. ఇందులోనే ఈ బోట్లోనే వెళ్ళేది మా సార్ వాళ్ళు అయితే. వచ్చేసి ఒక్కరొక్కరికైతే 500 నుంచి 700 తీసుకుర్రు ఛార్జెస్. ఇది మొత్తం మనకు ఒక 3 గంటలు చెప్పు మొత్తం వాళ్ళు 3 గంటలు ఇక్కడ మొత్తం అక్కడ ఆ గుట్టల కల్లా అక్కడ మొత్తం తిప్పుకొని వస్తారు.
ఇంకా మా సార్ వాళ్ళు అయితే మీరు అన్నం తినమని డబ్బులు ఇచ్చిర్రు. సరే ఇక్కడ ఒక చిన్న హోటల్ ఉంది, పోయి ఒక పప్పు రొట్టె ఆర్డర్ ఇచ్చిన. ఈ రొట్టి కాకనే ఈ పప్పుకైతే 140 రూపాయలు. అది బుడ్డ కప్పు. అది మన తెలుగు రాష్ట్రాలల్లో కర్రీ పాయింట్లలో 20 రూపాయలకి అవుతుంది ఆ పప్పు. అందుకనే ఇక వద్దు నాయన ఎందుకు వచ్చిన బాధ అని ఇక ముందే అడిగినాము. ఇట్లా టూర్లకు వెళ్ళిన కాడ ఎక్కడైనా రేట్లు ఎక్కువ ఉంటాయి, కానీ ఇది మాత్రం కొంచెం ఓవరు. ఇగో ఈ మన ఇది గోకర్ణ బస్ స్టాండ్ ఇది చూడండి. మామూలుగా పార్కింగ్ అయితే ఖాళీగా ఉండేది, ఇక్కడ ఏదో కడుతుర్రు, మొత్తం ఫుల్ అయిపోయింది, జాగలేదు. ఇక్కడ పోలీస్ మేడం వాళ్ళు కూడా మొత్తం బయట పెట్టుకొని ఇక్కడ జాగలేదు అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే బయట తెచ్చి పెట్టినా. చూద్దాం ఇక్కడ గోకర్ణ ఈ లోకల్లో మొత్తం ఎట్లుంటుంది అనేది చూద్దాము. మనకి బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఆ హాఫ్ కిలోమీటర్ కూడా మొత్తం ఇంకా ఈ గోకర్ణ సిటీలోనే. ఇది మొత్తం వచ్చేసి మొత్తం భక్తులే ఇక, వేరే ఇక్కడ లోకల్ వాళ్ళు తక్కువ, ఒక 10% ఉంటారు అంతే. 90% మొత్తం దర్శనానికి మనం వచ్చిన భక్తులే, బయట వాళ్ళే అంతా. ఇదిగో మహాగణపతి ఆలయం, ఇక్కడ దర్శనం చేసుకుని అయితే వెళ్తారు మహాబలేశ్వర స్వామి టెంపుల్కు. టెంపుల్ కూడా ఆపోజిటే. ఇగో మహాబలేశ్వర ఆలయాన్ని లోపలికి వెళ్ళే దారి అయితే ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే అక్కడనే క్యూ లైన్లు కూడా మొత్తం లోపలనే. ఇగో ఇవన్నీ దర్శనానికి క్యూ లైనే, గుడి చుట్టూ ఉంటుంది 2 లైన్లు, మొత్తం భక్తులేగా దర్శనానికి చాలా. ఈరోజు మాత్రం పబ్లిక్ బాగురు. మాకైతే ఖాళీ దర్శనానికి ఇలా ఒక 3 గంటలు పట్టింది. మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఆపోజిట్ ఒక 300 మీటర్లు అంతే బీచ్, గోకర్ణ బీచ్ ఉంటుంది ఆపోజిటే. స్వామివారి దర్శనానికి ఎంతమంది భక్తులు చూడండి క్యూ లైన్లల్లా.
ఇక్కడ స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే గోకర్ణ బీచ్కి అయితే వెళ్ళే రోడ్డు ఇదే. దగ్గర ఒక 250-300 మీటర్లు ఉంటుంది అంతే. జస్ట్ అవతలనే కార్లు కూడా వస్తాయి. కానీ ఇక్కడికంటే ఈ రోడ్డు కంటే కూడా అక్కడంగా మన గోకర్ణ బస్ స్టాండ్ కానించి చేపల మార్కెట్ రోడ్డు ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే 12 సీటర్ బస్సులు కార్లు వస్తాయి. పెద్ద బస్సులు అయితే రావు, మొత్తం జామ్ అయిపోతుంది ఆ రోడ్డు. ఉన్నదే గల్లీ, చిన్న గల్లీ, బస్సులు రావు. 12 సీటర్ కూడా కొందరు ఎవరో ఒకరు వస్తారు, ఎవరో చాలా వరకు అయితే రారు. ఎందుకంటే ఆ జాములు వచ్చి ఇబ్బంది పడాలి, టైం వేస్ట్ అవుతుందని ఎవరు రారు. ఎక్కువ కార్లే వస్తాయి.
అక్కడ వెహికల్ పార్కింగ్ అవపడుతుంది కదా, ఈ గోకర్ణ బీచ్ ఇది. అక్కడికే ఆ చేపల మార్కెట్ రోడ్డుకి వెళ్ళి వచ్చి అక్కడనే పార్క్ చేసుకోవాలి బండ్లన్నీ. ఇంకో ఈ బోట్ ఉంది కదా, దీని మీద అయితే ఒక్కరే వెళ్ళేది. కాకపోతే ఒక్కరు కొత్త వాళ్ళు భయపడతారని చెప్పేసి ఆ బోట్ అయినా మాత్రం ఒక అతను వెళ్తాడు. మామూలుగా అయితే కొత్త వాళ్ళు పోతే వాస్తవానికి అయితే ఆ తెప్పలకు అలలకైతే అలానే పల్టీ కొడుతుంది. మొత్తం 3 రౌండ్లు, 3 రౌండ్లకు వచ్చేసి అయితే 500 రూపాయలు తీసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఈ బోట్ అవపడుతుంది కదా, దీంట్లో 6 మెంబర్స్ పోతారు. ఒక్కొక్కరికి వచ్చేసి 300. అది ఇప్పుడు అంత కష్టంగా పోతుందిలే కానీ ఇంజన్ స్టార్ట్ అయ్యి జర ముందుకు పోయినాక ఇక మామూలుగా పోదు అది.